తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఈరోజు మార్చ్ ఫోర్టీన్త్న గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం రండి. ఈరోజు twenty four carats gold rate వచ్చేసి వన్ గ్రామ్కి ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు ఉంది. నిన్న ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంది. సో ఒక్క రూపాయి ఒక గ్రామ్ కోసం ఒక్క రూపాయి తగ్గడం జరిగింది. మనం అబ్జర్వ్ చేసినట్లయితే నిన్న కొంచెం మొన్నటితో కంపేర్ చేసుకుంటే నిన్న కొంచెం గోల్డ్ రేట్ ఎక్కువగానే తగ్గింది అని చెప్పుకున్నాము. అంటే మార్చి స్టార్టింగ్ నుంచి పెరిగిన గోల్డ్ నిన్న కాస్త తగ్గడం జరిగింది. సో ఈ రోజు తగ్గింది, బట్ ఓకే వన్ గ్రామ్కి వన్ రూపీ అనమాట. సో ఎంతో కొంత అయితే మొత్తానికైతే దిగొచ్చింది గోల్డ్ ఈ రోజు కూడా. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు ఉంది ఈరోజు. నిన్న వచ్చేసి యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంది. సో ఎనిమిది గ్రాములకి ఎనిమిది రూపాయలు అయితే డిక్రీజ్ అవ్వడం జరిగిందనమాట ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కోసం. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చేసి అరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఉంది ఈరోజు. నిన్న అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంది. సో పది రూపాయలు అయితే డిక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చూస్తే ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ది ఆరు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందలు ఉంది ఈ రోజు అండి అది. సో నిన్న చూస్తే ఆరు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందలు ఉంది. సో హండ్రెడ్ గ్రామ్స్కి హండ్రెడ్ రూపీస్ తగ్గడం జరిగింది. So twenty four carats gold rate అయితే ఇలా ఉంది. వన్ గ్రామ్కి వన్ రూపీ, అలాగే హండ్రెడ్ గ్రామ్స్కి హండ్రెడ్ రూపీస్ తగ్గడం అయితే జరిగిందనమాట. అలాగే ఒకసారి ట్వంటీ టూ క్యారెట్స్ కూడా చూసుకుందాం. ట్వంటీ టూ క్యారెట్స్ రెగ్యులర్గా మనం ఆర్నమెంట్ గోల్డ్ అంటాం కదా, సో రెగ్యులర్గా ఫాలో అయ్యేది ఈ గోల్డే ఆర్నమెంట్స్ కోసం. సో దాని రేట్ ఎలా ఉందో ఒకసారి చూసేసుకుందాం. Twenty two carats gold rate వచ్చేసి వన్ గ్రామ్కి ఈరోజు ఆరు వేల ముప్పై నాలుగు రూపాయలు ఉంది. సో నిన్న ఆరు వేల ముప్పై ఐదు రూపాయలు. మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ లాగానే వన్ గ్రామ్కి ట్వంటీ టూ క్యారెట్స్ కూడా వన్ రూపీ వరకు తగ్గడం జరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూసుకుంటే నలభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఉంది ఈరోజు అండి. నిన్న వచ్చేసి నలభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంది. సో ఎయిట్ గ్రామ్స్కి ఎయిట్ రూపీస్ అయితే డిక్రీజ్ అవ్వడం జరిగింది ట్వంటీ టూ క్యారెట్స్. అలాగే పది గ్రాములకి ఒక తులంకి ఈ రోజు రేట్ వచ్చేసి అరవై వేల మూడు వందల నలభై రూపాయలు. సో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ కాబట్టి ఇదే ఎక్కువ చూస్తాము. సో ఈ రేట్ అనమాట, ఒక తులంకి ఈ రేట్ ఉంది. నిన్న చూస్తే అరవై వేల మూడు వందల యాభై రూపాయలు ఉంది. సో టెన్ రూపీస్ అయితే తగ్గడం జరిగిందనమాట. అలాగే ఒకసారి hundred grams biscuit twenty two carats biscuit rate వచ్చేసి ఆరు లక్షల మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉందండి ఈరోజు. నిన్న ఆరు లక్షల మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. So same twenty two carats కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ లాగానే హండ్రెడ్ రూపీస్ తగ్గింది హండ్రెడ్ గ్రామ్స్ కోసం. అలాగే ఒకసారి ఎయిటీన్ క్యారెట్స్ కూడా చూసుకుందాము. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి వన్ గ్రామ్కి నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు ఉంది ఈరోజు. సో నిన్న నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఉంది.
ప్రైస్ డిక్రీజ్ వచ్చేసి వన్ రూపీ అండి. వన్ గ్రామ్కి one rupee twenty four carats అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ అలాగే ఎయిటీన్ క్యారెట్స్ కూడా వన్ గ్రామ్కి వన్ రూపీ తగ్గడం జరిగిందనమాట. అదే నిన్నటితో మనం కంపేర్ చేసుకున్నట్లయితే. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు ఉందండి ఈరోజు ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్. అలాగే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నాలుగు రూపాయలేమో నిన్నుంది, అది ఎయిట్ గ్రామ్స్ కోసం ప్రైస్ అనమాట. సో ఎయిట్ రూపీస్ అయితే డిక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం రేట్ వచ్చేసి నలభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది ఈరోజు. అలాగే నిన్న నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉంది. సో టెన్ రూపీస్ వరకు టెన్ ఒక టెన్ గ్రామ్స్ కోసం టెన్ రూపీస్ వరకు అయితే డిక్రీజ్ అవ్వడం జరిగింది ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ కూడా. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్లో నాలుగు లక్షల తొంభై మూడు వేల ఏడు వందలు ఉందండి. సో అలాగే నిన్న చూస్తే నాలుగు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. సో అన్నిట్లాగానే ఇది కూడా వంద గ్రాములకి వంద రూపాయలు అయితే తగ్గడం జరిగిందనమాట. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. మనం కంపేర్ చేసుకుంటే మార్చి వచ్చిన దగ్గర నుంచి పెరుగుతూనే ఉన్న గోల్డ్ రేటు నిన్న మొన్న మనం మొన్నటితో కంపేర్ చేస్తే నిన్న నిన్న కొంచెం ఎక్కువగానే తగ్గింది. సో ఈ రోజు కూడా తగ్గింది, పెద్ద డిఫరెన్స్ లేనప్పటికీ బంగారం ధరలు అయితే రెండు రోజుల నుంచి కాస్త తగ్గుముఖం పట్టడం జరిగింది. కొంచెం బంగారం కొనాలనుకునే వారికి కానీ పసిరి ప్రియులకు కానీ ఇది కొంచెం సానుకూల అంశము, అనువైన సమయం అని కూడా మనం అనుకోవచ్చు. సో పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలలో కొంచెం డిమాండ్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఏదేమైనా గోల్డ్ రేట్ కాస్త రెండు రోజుల నుంచి తగ్గడంతో బంగారం కొనే సమయం అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. Okay, thank you so much.